హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చికెన్ పులుసు చేశానండి. చాలా బాగుంది. చికెన్ పులుసు అంటే చింతపండు పులుసు వేసి పులుసు పెట్టడం కాదండి, చికెన్ కుర్మా లాగానే అనమాట. కొబ్బరి లాంటిది ఏమి వాడకుండా గ్రేవీ లాగా చేసుకోవడం అండి. చాలా బాగుంది. కొత్తగా ట్రై చేశాను, బాగా కుదిరింది. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. నేను యాక్చువల్గా వీడియో కోసంగా అని చెప్పేసి ఆనియన్స్ తినడం మొదలుపెట్టానండి. యాక్చువల్గా ఆనియన్స్ నేను నంచుకొని తినను, ఓన్లీ బిర్యానీలోకే తింటాను. అది నాకు బాగా నచ్చేసింది. ఆ విధంగా ఇప్పుడు నేను అది పనిగా పెట్టుకొని మరీ తింటున్నాను. అలా అలవాటైపోయింది. చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ వాటిల్లో ఆనియన్స్ నంచుకొని తింటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక కప్పు నిండా ఎర్రగా పండిన టమాటా తీసుకున్నాను. ఒక కప్పు నిండా ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవన్నీ కూడా పచ్చివేనండి, మిక్సీ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి. వన్ టీ స్పూను ధనియాలు, జీలకర్ర, సోంపు, పట్ట, లవంగ ఇవి మాత్రానికే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా బాగా పచ్చివేనండి, మొత్తం పచ్చివే బాగా మిక్సీ వేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్స్, టమాటా ఇవి కూడా దీనిలో వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేద్దామండి. ఈ విధంగా ఈ ప్రాసెస్లో అంటే ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం మార్చి చేస్తే పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు, రొటీన్గా చేయకుండా. ఇదిగోండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్లా చేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నేను కుండలో చేస్తున్నానండి. కుండలో అయితే మంచి టేస్ట్ వస్తుంది. కుక్కర్లో చేసేదానికి, మామూలు గిన్నెలో చేసేదానికి, కుండలో చేసేదానికి చాలా తేడా కనిపిస్తుందండి. నాకు ఇంతకుముందు తెలియలేదు, కానీ నేను మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఒక కప్పు నిండా సన్నగా తరిగిన ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ మొత్తం కూడాను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ మాత్రం కలర్ వస్తే చాలండి, మరీ వేగకూడదు, ఆ టేస్ట్ మారుతుందన్నమాట. ఏ కర్రీ అయినా సరే మనం ఇష్టంగా చేస్తే మంచి టేస్ట్ కుదురుతుందండి. మెయిన్ అన్నిటికంటే నాన్ వెజ్ ఐటమ్స్లో ఉప్పు కారం మంచిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను కళ్ళుప్పు పసుపు వేసి మిక్సీ కొట్టి పెట్టుకుంటానండి. కళ్ళుప్పు పసుపు వల్ల బ్యాక్టీరియా చేరదండి. అంటే మనకు వన్ మంత్ ఉన్నా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ చెడిపోదనమాట. మంచి ఫ్లేవర్తో బాగా మంచి సువాసనతో బాగుంటుందన్నమాట. నేను రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఈ విధంగా వేయించుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అదంతా కూడా ఈ తిరగమాతలో వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. అంటే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల వరకు కారపొడి యాడ్ చేశానండి. కారం అనేది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. కొంచెం నాన్ వెజ్ అంటే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి.
మరి అంటే పప్పు కూర టైపులో కొంచెం చప్పగా ఉంటే అది టేస్ట్ అనిపించదు. కల్లుప్పు యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, మంచి టేస్టు. పచ్చి చికెనేనండి, నేను ఉడకబెట్టలేదు. ఈ మస్ వేగిన తర్వాత అంటే పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఆ మసాలా అంతా కూడాను ఇదిగోండి చికెన్ వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. నీళ్ళు లాంటివి ఏమి నేను యాడ్ చేయలేదండి ఫస్టు. ఈ మసాలా అంతా కూడా ముక్కకి బాగా పడుతుంది అనమాట. సిమ్లో పెట్టేసి చూడండి, ఆ చికెన్ ముక్కకి ఈ మసాలా అంతా కూడా గ్రేవీ అంతా కూడా బాగా మర్దన అలాగా అవుతుంది అనమాట వేడితో. ఇప్పుడు నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వరకు యాడ్ చేశానండి వాటరు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టినందువల్ల లోపల కూడా అంటే చికెన్ ముక్క లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఈ మసాలా అంతా కూడా ముక్కకి మంచి జ్యూస్ మొత్తం కూడా బాగా లాక్కుంటుంది అనమాట. బాగుంటుంది టేస్టు. నూనె పైకి తేలేంత వరకు ఉడకబెట్టుకోండి, అప్పుడే గ్రేవీ మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, నూనె పైకి తేలింది చూస్తున్నారు కదా. ఈ విధంగా ఉడకబెట్టుకుంటే గ్రేవీ మంచి టేస్ట్ వస్తుందండి. ఇది వచ్చేసి చపాతీ, పూరి, రైస్లోకి అన్నిట్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. లేదు మీరు అంటే జీరా రైసు, బిర్యానీలో కూడా సైడ్ డిష్గా బాగా ఉపయోగపడుతుందండి. దీనిలోకి ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత గరం మసాలా యాడ్ చేస్తున్నానండి, ఒక హాఫ్ టీ స్పూను. ఆల్రెడీ మనం మిక్సీ వేసుకున్నది కాకుండా మళ్ళీ సపరేట్గా యాడ్ చేస్తున్నాను. ఈ గరం మసాలా వల్లేనండి మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ వస్తుంది. నేను పెట్టున్నాను అనుకుంటున్నాను, వీలైతే ఇంకోసారి గరం మసాలా ఎట్లా తయారు చేసుకుంటాను అనేది కూడా నేను పెడతానండి. ఉడికిపోయిందండి గ్రేవీ అంతా కూడాను. ఇప్పుడు దించే ముందు, ఇంకా స్టవ్ బంద్ చేసే ముందు ఒక్క రెండు నిమిషాలు నేను కొత్తిమీర యాడ్ చేసి కలిపెట్టేసి మూత పెట్టేస్తానండి. ఎప్పుడైనా సరే కర్రీ కానీ ఏదైనా ఉడకంగానే ఇమ్మీడియట్గా తీయకూడదండి. మూత పెట్టి పక్కన పెట్టినందువల్ల మంచిగా ఇముడుకుంటుంది. ఆ ఇముడుకున్నందువల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా సరే ఏ ఇమ్మీడియట్గా కూర మూత పెట్టేస్తేనే బాగుంటుంది. ముక్కకు బాగా పడుతుందండి మసాలా అంతా కూడాను. కొంచెం మనం టైం ఇవ్వాలన్నమాట వాటికి. ఇంతేనండి, చాలా పర్ఫెక్ట్గా సూపర్గా కుదిరింది. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అండి. మనం ఇందులో ఎటువంటి కొబ్బరి కానివ్వండి, ఎక్కువ మసాలా కానివ్వండి, ఏది కూడా యాడ్ చేయలేదండి. ముక్క చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. నాకు మెయిన్ ముక్క చాలా జ్యూసీగా ఉండాలా, బాగా ఉడికిపోవాలండి. నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రానికి నాకు భయము, అది ఉడకకుండా ఉంటే ఏం జబ్బులు వస్తాయో ఏమోనని. నేను అందుకని చెప్పేసి నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రానికి చాలా బాగా ఉడకబెడతాను. మా అత్తయ్యకి పళ్ళు లేవండి, అయినా కానీ తను ఇష్టంగా తింటుంది అంటే అప్పటికి నేను ఎంత మెత్తంగా ఉడకబెడతాననేది గెస్ చేయండి.
నాకు భయము అది నాన్ వెజ్ ఐటమ్స్ అంటే మాత్రానికి మెత్తంగా ఉడకబెట్టాలి అని. ఇదిగోండి రెడీ అయిపోయింది. నేను డెకరేషన్ కోసం అని చెప్పేసి, అంటే ఫోటో కోసం అని చెప్పేసి కొత్తిమీర అట్లా డెకరేషన్ చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరిందండి. కారానికి కారము, స్పై అంటే మంచిగా పులుపుకు పులుపు, అంటే మనం టమాటాలు మాత్రానికే కదండి యాడ్ చేసింది. ఆ పులుపు ఆ కాంబినేషన్ సూపర్గా ఉందండి. కా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఆ సేమ్ టైం గరం మసాలా కూడా ఎక్కువ లేకుండా మంచి సువాసనతో మధ్య మధ్యలో ముక్క ముద్ద ముద్దకి ముక్క పెట్టుకొని తింటా కలుపుకొని అన్నంలో కుర్మాతో పాటు ముక్క కూడా కలుపుకొని తినాలండి. అప్పుడే మంచి టేస్టు. ఆ సేమ్ టైం మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.